Janam Gonthuకు స్వాగతం. మీరు పట్టణాల్లో నివసిస్తున్నారా? ఇంట్లో వంట చేయడానికి బద్దకించిపోయారా? అందమైన పేర్లు, సుందరంగా కనిపించే భవనాలు, సువాసనలు వెదజల్లుతూ నోరూరించే వంటకాలు మిమ్మల్ని అటువైపు రా రమ్మని హైదరాబాద్ బిర్యానీ మిమ్మల్ని లాగించమని పిలుస్తోందా? అయితే ఈ వీడియో మీకోసమే. అక్కడ మీకోసమే ఈ అందమైన అనే పదాల వెనుక అనేక రోగాలు మిమ్మల్ని కబలించడానికి కాచుకుని కూర్చున్నాయి. ఇదేమి మిమ్మల్ని భయపెట్టడానికి ఎంత మాత్రం కాదు. మీరు పస్తులతో ఉండాలని అసలే కాదు, కానీ జరుగుతున్నది అదే. అందమైన అనే పదాల వెనుక అనేక నిర్లక్ష్యాలు దాగున్నాయి. ఆ నిర్లక్ష్యాల మాటున అనేక రోగాలు మిమ్మల్ని కబలించడానికి రెడీగా ఉన్నాయి. ఇదేమి నేను చెబుతున్న మాటలు కావు. దాదాపుగా ఒక్క హైదరాబాద్ పట్టణంలోనే ఐదు వేల వరకు చిన్న చితక నుండి ఫైవ్ స్టార్ వరకు హోటళ్ళు ఉన్నాయి. కానీ ఫుడ్ సేఫ్టీలో మన తెలంగాణ చివరి నుండి రెండో స్థానంలో ఉంది. మళ్ళీ చెబుతున్నాను, ఫుడ్ సేఫ్టీలో మన తెలంగాణ రెండవ స్థా చివరి నుండి రెండో స్థానంలో ఉంది. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎప్పుడు రైడ్ చేసినా పాచిపోయిన వంటకాలు, కుళ్ళిపోయిన మాంసపు నిల్వలు ఆయా హోటళ్లలో దర్శనమిస్తున్నాయి. ముందు వైపు అందంగా సుందరంగా భవనాలను తీర్చిదిద్ది అంతకన్నా ఎక్కువగా సుందరంగా పరిశుభ్రంగా ఉండాల్సిన వంటగది అసహ్యమేసేలా కంపు వాతావరణంలో దర్శనమిస్తున్నాయి. వంటగదిలో ఉండాల్సిన పరిశుభ్రత కేవలం తినే చోట లేదా ఆహ్వానించే చోట మాత్రమే చూపిస్తున్నారు. దీనికి ఫైవ్ స్టార్ సర్వీస్ల పేరిట బిల్లు మాత్రం మీ నుంచి దంచి వసూలు చేస్తున్నారు. గత నెలలో సికింద్రాబాద్ ప్రాంతంలో ఒక హోటల్లో జిహెచ్ఎంసి అధికారులు తనిఖీలు చేయగా వంటగదిలో ఫ్రిడ్జీలో కుళ్ళిపోయిన మాంసపు నిల్వలు ఉన్నాయి. అదే మాంసాన్ని వారి వండడా వండి వార్చడాన్ని అధికారులు గుర్తించి హోటల్ను సీజ్ చేశారు. కానీ అది ఎంతసేపు ఎంతసేపు నిలువరించగలిగారు వారిని? రాజకీయ ప్రాబల్యం, ఆమ్యామ్యాల ఆశలు ఇరవై నాలుగు గంటల్లో హోటల్ను తెరిపించాయి. ఇప్పుడు మళ్ళీ తనిఖీ చేయండి, మీకు మళ్ళీ అదే వాతావరణం కనిపిస్తుంది. పేరుకు ఫైవ్ స్టార్ పేరుతో హోటల్ను నిర్వహిస్తూ ప్రజల జేబులకు చిల్లులు పెడుతున్నారు. కానీ పరిశుభ్రత విషయంలో మాత్రం గుండు సున్నా. వీరికన్నా ఏ రోడ్డు పక్కన లభించే ఆహారం మంచిదేమో అనిపిస్తుంది. అయితే ఇంకా కొన్ని హోటళ్ళు మరింత ముందుకెళ్ళి ఆహార పదార్థాల్లో విషతుల్య రసాయనాలు కూడా కలుపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. రెండు వేల ఇరవైలో శ్రీలంకలో జరిగిన ఒక సోదాలో భయంకర నిజం బయటపడింది. ఒక వర్గ ప్రజలను సంతానోత్పత్తి తగ్గిపోయేలా సంబంధిత డ్రగ్స్ను తినే ఆహార పదార్థాల్లో కలుపుతున్నట్లు తేలింది. ఈ ఆహారం తిన్న ప్రజలకు సంతానోత్పత్తి కలగకుండా చేయడమే ఈ డ్రగ్ ఉద్దేశ్యం.
ఈ సంగతి ఇలా ఉంచితే అధికారులు సేకరించిన ఆహార నమూనాల్లో రుచి కోసం మీరు మీరు వీరు కలిపే రసాయనాల వల్ల అనేక క్యాన్సర్ కారక అవశేషాలు కనిపిస్తున్నాయి. రుచి కోసమో బద్ధకం కోసమో ఇటువంటి ఆహారానికి మీరు అలవాటు పడితే ఇక మన జీవితం సగంలోనే అయిపోతుంది. ఇది నేను చెబుతున్న మాటలు కావు, ఇవి ఆరోగ్య నిపుణులు చెబుతున్నవే. జాగ్రత్తగా ఉండాల్సింది మనమే. ఫుడ్ సేఫ్టీ శాఖలో అసలే అరాకొర సిబ్బంది ఉన్నారు. ఎన్ని హోటళ్ళని వారు తనిఖీ చేయగలరు? ఎక్కడ తనిఖీ చేసినా ఇవే పునరావృ పునరావృతం అవుతుంటే వారు మాత్రం ఏమి చేయగలరు? ఇది ఏ అధికారుల సమస్యనో ప్రభుత్వం సమస్యనో కాదు, ఇది ప్రజలందరి సమస్య. దీనిని బాగు చేసుకోవాల్సింది మనమే. బద్ధకం వదలాల్సింది మనకే. అందుకే బద్ధకం వదిలేయండి, ఇంట్లో వంటగదిని తెరవండి. మీ పిల్లలకు, మీ కుటుంబ సభ్యులకు మీ ఇంట్లోనే తాజా ఆహారాన్ని అందించండి. వీలుగాని పరిస్థితుల్లో తప్ప బయట భోజనానికి విలువ ఇవ్వకండి. ఒకవేళ బయటకు వెళ్ళినా మీరు చూడాల్సింది హోటల్ గోడలు కాదు, అక్కడ గమనించాల్సింది వంటగదిని. మీ ఆలోచనలతోనే ఆరోగ్య భారతం భవిష్యత్తు ఉంది. చెప్పడం వరకే మా బాధ్యత, ఆచరించాల్సింది మీరే. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కింద మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. జై హింద్, భారత్ మాతాకి జై.